జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ముసుగును తొలగించి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన మనము మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. ఆటోమేటిక్గా మీరు అనేకుల కొరకు మరి ప్రా ఆసక్తితో ప్రార్థన చేస్తే గంట రెండు గంటలు కూడా ప్రభుత్వం గడపడం గడిచిపోతుందండి. అందరి కొరకు ప్రార్థించండి. మీరు పనుల విషయంలో చింతించకండి, మీ బా మీ కొన్న ఇబ్బందుల విషయంలో చింతించకండి. ప్రార్థన చేసి చూడండి, దేవుడే అవన్నీ తొలగిస్తాడు. అనేకుల కొరకు ప్రార్థించిన ఎంతోమంది పెరరుస్తూ బాధపడుతున్నారు, ఎంతోమంది రోగులు రకరకాల రోగాలతో బాధపడుతున్నారు. వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే ఫైనల్ ఎగ్జామ్స్ వారి కోసం కూడా ప్రార్థనలు చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రెండో కొరింథీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో అక్షరం. అయితే కుయుక్తితో నడుచుకోకు గాని దేవుడు వాక్యమును దేవుడి వాక్యమును వంచముతో బోధించుకుము, సత్యమును ప్రత్యక్ష పరచిన వెడల సత్యమును ప్రత్యక్ష పరచిన వెడలను ప్రతి మనుషుడును మనస్సాక్షి వెదుట మమ్మల్ని మేమే దేవుడి ముందు మేము మెప్పించుకుంటూ అవమానకరమైన రహస్య కార్యములు విసర్జించుతున్నాము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, నీవు ఏదైనా బలహీన లాంటి ముసుగు ధరించుకుని ఉన్నావా? అది తీయవలసి ఉందా? ఒకసారి పరిశీలించుకో. మనం ఎప్పుడు కూడా ఎదటి వారిని పరీక్షిస్తాం కానీ మనకు మనమే పరీక్షించుకోవాలండి. చూడండి, కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఎవరు నీ పరిశుద్ధ పరటము ఎక్కువవాడు అంటే యథార్థమంతుడంట, నీతిమంతుడేనంట. ఎవరు ఆయన స్థలంలో నిలిచి ఉంటారు? మరి మనం ఆయన స్థలము ఆయన రాజ్యంలో మనం చేరాలంటే ఏముండాలి? ముసుగును తొలగించుకోవాలి. దేవుడి ఎదుట ఉంటూ రక్షణ తీసుకుని సన్నిధికి వెళ్తూ రహస్య పాపాలు దాచుకొని కప్పుకొని తిరుగుతూ ఉన్నామా?
పైకేమో బత్తిగా, లోనేమో సాతాను క్రియలు కలిగి ఉన్నామా? దేవుడు వ్యభిచార స్త్రీనన్నా క్షమిస్తాడంట. అంటే వ్యభిచారం చేసే స్త్రీ యథార్థంగానే తన శరీరం అమ్ముకుంటుంది, పబ్లిక్గానే తన పొట్టకూటికి తన శరీరం అమ్ముకుంటుంది. ఒకరి దగ్గర దొంగతనం చేసి వేషధారంగా ఉండదంట. అందుకే దేవుడు మాట అన్నాడు, నేను వ్యభిచారణన్న క్షమిస్తాను తప్ప వేషధారణ క్షమించనని చెప్పాడండి. హల్లెలూయా. కాబట్టి మనలో చాలామంది వేషధారం వేషధారంగా ఉంటున్నాం. చూడండి, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసు, అది బుర్రలాగా ఉంచుతుంది. ఉంచుతప్పుడు ఏమవుతుందంటే కళ్ళు కింద రెప్పలు కింద పడిపోతాయి తనకి. ఏమనుకుంటుందంటే నేను కళ్ళు మూసుకుని తాగుతుందంట పిల్లులు. మరి అన్ని పిల్లులు అలా ఉంటే లేదు నాకు తెలీదు, ఒక సామెత ఇది, పిల్లి కళ్ళు మూసి తాగడం నా యజమాని నన్ను చూస్తలేదు అనుకుంటుందంట. అలాగా మనలో చాలామంది మరి పిల్లిల్లా ఉన్నాం. పైకేమో పావురం వేషమే, లోనంతా పిల్లి వేషాలు. ఈ పిల్లేసాలు, ఈ పావురాలు, సీన్లు ఇవన్నీ దేవుడికి మరుగు కదండి. నువ్వు వెళ్తున్న నీ సంఘానికి మరుగేమో, నీ సేవకుడికి మొగురే మరుగేమో, లేదా నీ తల్లిదండ్రులకి, నీ భార్యకి, నీ భర్తకి, నీ బిడ్డలకి అందరికీ మరుగు చేయొచ్చు మన ముసుగు, కానీ దేవుడికి మరుగు కాదండి. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ కొంతమంది ఉన్నారండి. వాళ్ళు ఎవరంటే పరిచారకులంట, శాస్త్రులంట. వీళ్ళు ఏం చేసేవారంటే ప్రజలు వీళ్ళు మెచ్చుకునేవారుగా ఉండాలని వారికి వారే వారి స్థానాన్ని సృష్టించుకుంటూ జీవిస్తూ ఉండేవారంట. లోనేమో గుంటనక్క స్వభావం వీళ్ళకి, పైకేమో మంచి పరిచారకులుగా మంచి వేషధారం కట్టుకుని ఉండేవారంట. అంటే మంచి వ్యక్తులుగా మంచి వ్యక్తులుగా వాళ్ళ దగ్గర కనపరుస్తూ ఉండేవారంటే అండి. కానీ మనలో దేవుడు చెప్తున్నాడు, ఈ పరిచారకులు, ఈ సర్దేకలు అంటే బుద్ధులు మనలో ఉండకూడదని దేవుడు పదే పచారులు మనతో చెప్తున్నాడండి. మీ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, ఈ మాట నాకు కూడా ఏంటి, మనం ఈ క్షణము దేవుడు వస్తే ఏమైపోతాం? ఆ భయము కలుగుందా? చూస్తున్నా ఎక్కడైనా పరిస్థితులు భూకంపాలు రాని, ఎక్కడైనా తెగులు రాని, ఏదైనా వస్తే భయం వస్తుంది. ఎందుకు భయము? చూడండి, ఆ రోజు ఆదమ్మ అవ్వ కూడా భయపడ్డారు. ఎందుకు భయము? అంతకుముందు వాళ్ళు ధైర్యంగానే ఉన్నారు, తర్వాత చూస్తే వాళ్ళు భయపడ్డారు. ఎందుకు భయపడ్డారంటే పాపం వాళ్ళు ఉంది కాబట్టి భయం వచ్చింది. కానీ మనం ఆ భయమును తొలగించుకోవాలంటే మన ముసుగు కూడా తొలగించుకోవాలి. తొలగించుకుంటేనే ధైర్యంగా జీవించగలమండి. మనుషుల చోట నోరున్నది కదా అని మనం ఎలాగైనా చలామణి అయిపోవచ్చు. నోరు మన బలగం, మన పలుకుబడి పరలోకంలో పని చేయు, ఆయన ముందు పని చేయు.
నీ క్రియలు నీ వెంట వస్తాయి. నువ్వు యథార్థంగా జీవించినప్పుడే నీ చూడండి, యోబు గ్రంథంలో ఒక మాట ఉంది, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా, నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకి ఆధారం కదా అని యోబు గ్రంథంలో ఒక మాట ఉంది కదా. నీవే ప్రతి పరిస్థితులందు నువ్వు మరి అక్కడ ఇది జరిగింది ఇక్కడ ఇది జరిగిందని భయపడుతూ ఉన్నావంటే నువ్వు ఎక్కడో ముసుగేసుకొని ఉంటున్నావు. ఆ ముసుగు నీకు దేవుడికి తెలుసు. దేవుడు నాతో కూడా చెప్పు మాట్లాడుతున్నాడు, దేవుడికి నాకే తెలుసు ఆ ముసుగు ఏంటి అన్నది మనం తొలగించుకోవాలి. ఈ దినమే సరిచేసుకొని దేవుడి పాదాల చెంతకు చేరి ప్రార్థించి విడిచిపెట్టుకోవాలి. విడిచిపెట్టుకోపోతే మన బ్రతుకు ఏమైపోద్ది? ఇక్కడ చూడండి, ఇక్కడ బైబిల్ అదే చెప్తున్నారు, నువ్వు ఇలా ఉండకూడదు అని కూడా ఈరోజు ఈ కొరింథీ పత్రిక రెండో అధ్యాయం నాలుగో రెండో పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో చెప్తున్నారు. మీరు వాక్యం బోధించినప్పుడు కానీ మీరు ప్రజల మధ్యన కానీ ఇలా ఉండకూడదని చెప్తూ ఉన్నారండి. హల్లెలూయా. సద్దూకయ్యులు పరిచారకులు ఏం చేసేవారంటే వారు అసలు అలా ఉండేవారు కాదు, కానీ వారు అలా ఉండాలని తపన పడుతూ మనుషుల దగ్గర మెప్పించుకుంటూ ఉండేవారంటే అండి. మనం అలా ఉండకూడదని ఈ దినము దేవుడు మనతో చెప్తున్నాడండి. హల్లెలూయా. మనం భక్తి బాగానే మొదలు పెడతాం, కానీ పక్క వాళ్ళని చూసుకుంటూ వాళ్ళని అనుసరించుకుంటూ అందులోకి చేరిపోతూ ఉంటాం. నువ్వు ఆ పక్క వాళ్ళని ఈ పక్క వాళ్ళని చూడకు, దేవుడి వైపు చూసి నడుచుకో, అప్పుడు నీ భక్తి స్థిరం పడుతుంది. ఆనాటి భక్తులందరూ కూడా ప్రభువులో కట్టుకున్నారు. వారి విశ్వాసాన్ని ఏంటి, వారి మార్గం ఏంటి, ఈ పక్క ఆ పక్క వారు తిరగలేదు. అందుకే మనకి లేఖనాలకు చెప్తే నువ్వు కుడు తట్టు కానీ ఎడం తట్టు కానీ తిరగకు అని. కాబట్టి మనం అలా తిరగకూడదు, ఆయన వైపు చూసుకుంటూ సాగిపోవాలి. ఎందుకంటే నేటి సేవకులే కాదు, నేటి విశ్వాసులే కాదు, స్థిరం అంటూ ఉండదు వాళ్ళదో. కానీ వాళ్ళ పై బత్తిని చూసి ముడిసిపోయి వారిని ఎమ్మడించుకుంటూ వెళ్ళామా మన నట్టింట్లో మునిగిపోతాం. కాబట్టి ఎవరు బత్తి ఎవరు కూడా ఇక్కడ ఎవరికి కూడా స్థిరం కాదండి. మాటలు చెప్తుంది నేను కూడా స్థిరం కాపోవచ్చు కదండి. కాబట్టి మనం ఆయనలో స్థిరపడి ఉండాలి, ఆయన వైపు చూడాలి తప్ప పక్కవారి భక్తితోని పోల్చుకోకు. నీవు దేవుడితో పోల్చుకొని జీవిస్తే ఎన్నటికీ నీవు కదలచ్చపడవు. హల్లెలూయా. నన్ను వెదటి వారికి ఇతరుల కంటే తెలివైన వారుగా, గొప్పవారుగా, జ్ఞానవంతులు, అన్ అందగత్తిలాగా, అంటే అందమైన అమ్మాయిలాగా, అందమైన అబ్బాయిగా నాకు నేనే కనపరుచుకుండోవాలని అనుకుంటూ ఉంటారు. చూడండి, చాలామంది అన్నా అందం పొగిడితే చాలు తెగ ముడిసిపోతారు. ఒక అబ్బాయి నీ డ్రెస్సింగ్ బాగుందంటే ఇంకా అదే డ్రెస్సింగ్లో ఎంత డబ్బులైనా సరే కొనుక్కుంటూ ఉంటారు. అందాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. అందాన్ని మెయింటైన్ చేస్తేనే చూడండి, చాలామంది సేవకులు సేవకురాలు చాలామందిని చూస్తాను నేను. ఇప్పటికీ కూడా కలర్లు వేసేస్తారండి, లేదంటే గోరింటాకులు పెట్టేస్తారు ముసలింటికలు కనబడుతున్నాయని. యాభై సంవత్సరాలు అయితే అరవై సంవత్సరాలు వచ్చినా సరే కలరింగ్లు చేస్తారు. మా మే మా మేడం గారు అబ్బాయి, నాలుగో అబ్బాయి, వాడికి ఇప్పుడు పదహారు సంవత్సరాలు. వాడి తల అంతా ఎక్కడ కూడా బ్లాక్ కనబడదు, తలంతా తెల్లగా కనబడుతుంది వాడికి. ఎందుకంటే వాడికి ఫస్ట్ నుంచి వైట్ తలే వాడికి. మరి ఆ పిల్లలు ఏం చేయాలి? చిన్న పిల్లలకు కూడా తలెంటుకలు వస్తున్నాయండి. అరవై ముప్పై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా కలరింగ్ వేసేస్తున్నారు. ఇప్పుడు లేఖనాలు ఏమంటున్నాయి చెప్తున్నాయండి మనకంట. మరి చెప్తారు దేవుడు మోసే గ్రంథంలో అదే రాసిన దాంట్లో ఉంటుందండి కీర్తనలో ఒక మాట, మోసే గారు రాసిన కీర్తనలో మనకంట వయసు పడినప్పటికీ కూడా, అంటే వయసు మనం ఇంకా చిన్నపిల్లలుగా కనబడతాం, కానీ దేవుడిచ్చిన సిర తలెంటుకలంట మనకి జీవి కిరీటం అంటే అండి. ఆయన నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా ఆయన చెప్తాం, ఉన్న ఒకటే ఊడిపోయినా ఒకటే అనుకుంటే సరిపోద్దండి మనకి. ఏం చేస్తాం, ఓ రెండు రోజులు పోతే మళ్ళీ తెల్లంటికలు వచ్చేస్తాయి, నల్లంటికలు పోయి. దానికి ఓ మేకప్ ఎందుకు? అలాంటి మేకప్లు వేసుకుంటే దేవుడికి అసహ్యం. నీకు నీవుగానే జీవించు. అసలైన నిజం ఏంటంటే దేవుడు నిన్ను ఎలా సృష్టించాడో అలా నువ్వు జీవించడం, అదే నీకు ఉత్తమైన రూపం. హల్లెలూయా. అలాగే నీ మాటను పెట్టి కొంతమంది దేవుడు మమ్మల్ని ఏంటి తల్లి గర్భంలో వచ్చినప్పుడు మేము దిగంబరిగా వచ్చాం, దిగంబరిగానే ఉండాలనుకుంటారు. నీకు సిగ్గు కప్పుకోవడానికి దేవుడు వస్త్రం ఇచ్చాడు. తగమాత వస్త్రం కట్టుకుంటే సరిపోదు. ఆ వస్త్రాలకి లక్షల్లో కట్టుకోకలేదు, వేలల్లో కాదు, తక్కువలో కూడా ఉన్నాయి. తక్కువలో కూడా కొనుక్కొని చక్కగా సింపుల్గా కట్టుకొని ఉండొచ్చు. అది కూడా చెప్పాడు ఇక్కడ బైబిల్లో ఆయన. నువ్వు ఇప్పటికే దేవుడు స్వరూపంలో సృష్టించబడ్డావు, నువ్వు ఎలాగున్నావో అలాగే ఉండాలి. దానికి ఆ ప్రతిరూపాలు దుద్దుకక్కర్లేదు, ధరించుకక్కర్లేదు. అన్నిటికన్నా గొప్ప స్వరూపమండి అది ఆయన ఇచ్చిన మనకు ఆ రూపం. నటించవలసిన పని లేదు. ఎంతకాలం నటిస్తాం? నటించడంలో ఎన్ని అబద్ధాలు వస్తాయి తెలుసా? అదే నువ్వు యథార్థంగా ఉన్నావు అనుకో, అబద్ధాలు ఆడే అవకాశమే ఉండదు, భయపడే అవకాశమే ఉండదు. ఈ రెండాట్లకి అవకాశం ఇస్తూ దినదినము పూట పూటకి క్షణం క్షణం భయము అన్నీ ఎందుకు నటించి జీవించి మనకి నటనా జీవితం, నీ ముసుగు జీవితం తొలగించుకుంటే ప్రజల కోసం మప్పించవలసిన పని నీకు ఉండదు, దానికోసం ప్రయాస పడవలసిన పని ఉండదు, అత్తమాలం వేషం కట్టవలసిన పని ఉండదు.
భయపడవలసిన పని ఉండదు. ఎప్పుడు నీ ముసుగు తొలగిస్తావో, పరిశుద్ధాత్మను ధరించుకొని ఉంటావో, ధైర్యమత్తురాలుగా ధైర్యమత్తుడుగా ఉంటావు నువ్వు. హల్లెలూయా. ప్రజలకు భయపడుతూ వేషధారణ కట్టుకుంటూ నటిస్తూ ఉంటే కనుక అది నిన్ను పరలోకం చేర్చదు. అది నిన్ను పరలోకానికి ఆటంకపరిచే ఒక సాతాను క్రియలై ఉంటాయి అడ్డుగోడలుగా. దేవుడు నిన్ను ఎలా సృష్టించాడో నీ దాంట్లోనే నువ్వు ధైర్యంగా జీవించు. ఎప్పుడైతే అలా ఉంటావో చూడండి, చాలామంది మేకప్లు వేసుకుంటారు కదా. మా యజమానులు ఎక్కడికైనా ఇలా మేకప్లు వేసుకుంటారు. వాళ్ళకి వెనకాల ఒక ఫ్యాన్ కింద ఉంటుంది, అది పెట్టుకోవాలి. లేదనుకో ఏంటి ఎండ గాల్పు కొట్టినా గ దిగుతారు కదండి, కొంచెం నడ్డం అని కొంచెం ఉంటాయి కదా వాళ్ళకి వేడని, ఏదంటే మేకప్ పోతుందని చూసుకుంటారు. ఎందుకు మేకప్ పోతుంది, మళ్ళీ మేకప్ కోటింగ్ వేసేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మేకప్ వేశారు కాబట్టి, ఆ కోటింగ్ సరిపోతే బాగోదు కాబట్టి. కానీ మనకి అలాంటివి లేవు. ఆయన స్వరూపంలో సృష్టించుకున్నాడు. మనకు ఆ మేకప్లు కోటింగ్స్ మనకు అవసరం లేదు, ఎందుకంటే ఆయన రూపంలో సృష్టించుకున్నాడు. మనం అలాగ ఉండక్కర్లేదు, ఆయన ఎలా సృష్టించాడో అలా జీవిస్తూ అలా ఉండొచ్చు. మనం కోటింగ్లు కొట్టుకుని మనుషులు పొగడ్తలు పొగుడుకుంటుంటే ఈరోజు పొగుడుతారు, మన మనసు రోజున రాళ్ళు విసురుతారు. వాళ్ళకు మనకు అనవసరం. కానీ దేవుని మెప్పించుకుంటూ ఆయన ఘనపరుచుకుంటూ ఆయన నందు యథార్థంగా జీవించుకుంటూ ఉంటే నిత్యము సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటామండి. హల్లెలూయా. ఆయనలో సంతృప్తిగా జీవించు. దేవుడు ఏ రూపంగా నిన్ను సృష్టించాడో ఆ దాన్ని నువ్వు నెరవేర్చే బిడ్డగా, నెరవేర్చేవాడిగా జీవించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.